నమస్తే, నేను మీ సతీష్. నిన్న ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు సచివాలయంలో నిన్న 4:41 బాధ్యతలు కూడా స్వీకరించారు. అయితే ఈ స్వీకరిస్తూనే ఆయన ఏదైతే తన తొలి సంతకం అనేటువంటిది మెగా డిఎస్సి ఫైల్ మీద పెడతా అన్నారో, నిన్న మెగా డిఎస్సి ఫైల్ మీద ఆయన తొలి సంతకం చేశారు. దాంతోపాటుగా మరో 4 ఫైళ్ల పైన కూడా సంతకం చేశారు. ప్రధానంగా అవి చూసుకుంటే మొదటి సంతకం మెగా డిఎస్సి పైన, రెండో సంతకం వచ్చి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల ఆస్తులు దోచేయడానికి, కొల్లగొట్టడానికి తెచ్చినటువంటి ఒక చట్టం, ఆ చట్టాన్ని కూడా వ్యతిరేకమైనటువంటి చట్టం, చట్ట వ్యతిరేకంగా ఉండేటువంటి ఒక చట్టాన్ని తెచ్చారు. దాన్ని రద్దు చేస్తూ ఆ ఫైల్ మీద సంతకం చేశారు. మూడోది చూస్తే సామాజిక పెన్షన్ల పెంపు 4,000 రూపాయలకి ఏదైతే పెంచబోతున్నామని చెప్పి ప్రకటన చేశారో ఆ పెన్షన్ల పెంపు ఫైల్ పైన కూడా సంతకం చేశారు. అలాగే నాలుగోది చూస్తే అన్నా క్యాంటీన్లు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ఏదైతే ఒక కక్షపూరిత ధోరణితోటి అన్నా క్యాంటీన్లు పూర్తిగా తొలగించి వేశారో, నిలుపుదల చేశారో ఆ అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకి ఆయన సంతకం చేయడం జరిగింది. అలాగే ఐదో ఫైల్ చూస్తే నైపుణ్య గణన ఫైల్ పైన కూడా నిన్న ఈ 5 ఫైళ్ల పైన చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే తన తొలి సంతకం మొదలుకొని ఈ 5 ఫైళ్ల పైన కూడా సంతకం చేసినటువంటి పరిస్థితి. ఇక ఇందులో మెగా డిఎస్సి చూస్తే రాష్ట్రంలో గడిచిన 5 ఏళ్లగా కూడా నిరుద్యోగ యువత పెద్ద ఎత్తున ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. ఉద్యోగ అవకాశాలు ప్రభుత్వం నుంచి కల్పించాల్సినటువంటి ఉద్యోగ భర్తీ అవకాశాలు కనిపించకపోవడంతో వాళ్ళు ఎంతో నిరాశ నిస్పృహలతోటి ఆవేదన చెందుతా ఉన్నారు. కాబట్టి తన మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాను అని చెప్పేసని ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపడుతూనే ఆ మెగా డిఎస్సి భర్తీ దిశగా తన అడుగులు కూడా వేస్తాను అని చెప్పి తన ఎన్నికల ప్రచారంలో కూడా చంద్రబాబు గారు చెప్తూ వచ్చారు. అదేవిధంగా ఆయన నిన్న చూస్తే 16,347 ఉద్యోగాల భర్తీకి సంబంధించి మెగా డిఎస్సిని కూడా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎప్పుడైతే నిన్న తొలి సంతకం చేశారో వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏవైతే కుట్రలు మొదటి నుంచి చేస్తూ వచ్చిందో, రాజకీయ పార్టీగా ఒక పార్టీని పెట్టినప్పటి నుంచి కూడా కుట్రలు కుతంత్రాలని తప్ప ప్రజలకు సేవ చేయాలనేటువంటి భావన ఏనాడు ఆ పార్టీకి లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఆలోచనలు కూడా అలా ఉంటాయి అని ఆశించడం ఎంత తప్పు అవుతుంది అనేటువంటిది ప్రజలు కూడా 2019 నుంచి 2024 వరకు చూశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు ప్రభుత్వం ఏర్పడి 24 గంటలు కూడా కాలేదు, అప్పుడే ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, ప్రభుత్వం మీద బురద జల్లడం ప్రారంభించేశారు. మెగా డిఎస్సి పేరుతోటి 16,341 పోస్టులకి సంబంధించి నిన్న మెగా డిఎస్సి ఫైల్ పైన సంతకం చేస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు, అప్పుడే జగన్మోహన్ రెడ్డి మౌత్ పీస్ అయినటువంటి ఆ సాక్షి ఛానల్లో అప్పుడే మళ్ళీ విషం చిమ్మడం కూడా మొదలుపెట్టేశారు.
ఏం మాట్లాడుతున్నారు ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, ఈశ్వర్ ఇతని పేరు. ఆ సాక్షి ఛానల్లో కూర్చుని మొరగడం తప్పితే వాస్తవాల్ని ఒప్పుకునేటువంటి ఎక్కడా కూడా మనస్సాక్షి అనేటువంటిది ఉండదు. ఎందుకంటే ఆ ఛానల్కి పేరు సాక్షి కానీ దాన్ని చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా యాక్షి అని అసహ్యించుకునేంత నీచంగా రోతగా ఉంటాయి. chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టింది నిన్న సాయంత్రం 4:41. ఆయన బాధ్యతలు స్వీకరించిన వెంటనే తొలి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పైన పెట్టారు. సాయంత్రం 6ంటికల్లా ఆ సాక్షి ఛానల్లో 6ంటికో 7ంటికో కూర్చుని ఎలా విషం చిమ్ముతున్నారు ఒక్కసారి చూడండి.
ఏదైతేనే ప్రధాని మోడీ సమక్షంలో జరగాల్సింది సచివాలయంలో జరిగింది. ఎక్కడ జరిగితే ఏముంది, జరిగిందా లేదా అని ప్రశ్నిస్తారేమో. మీ ప్రశ్న పక్కన పెట్టండి. ప్రధాని మోడీ సమక్షంలో చంద్రబాబు తొలి సంతకం ఎందుకు చేయలేదు? మొత్తం 5 సంతకాలు ఎందుకు పెట్టలేదు? ఇవి చాలా ముఖ్యమైన ప్రశ్నలు. సరే.
మేధావి, ఇతనే ఒక మేధావిని అనుకుంటాడు, జర్నలిస్ట్ ముసుగులో ఉన్నటువంటి ఒక ఉగ్రవాది. ఎందుకు అంటే కనీస జ్ఞానమున్న ఎవడు కూడా ఈ ప్రశ్ననైతే అడగడు. నిజంగా జర్నలిస్టుని అని చెప్పుకుని జర్నలిజం చేసి ఉంటే గనక ఈ ప్రశ్నని అడగాలి, అడిగితే మనము జనాల్లో నవ్వులు పాలవుతాము అని చెప్పేసి ఆలోచన అయినా చేసుకుంటాడు, కనీసం ఆత్మ పరిశోధన అయినా కూడా చేసుకుంటాడు. ఎందుకు అంటే ఒక జర్నలిస్ట్గా ఉన్నప్పుడు అసలు ప్రభుత్వ ఏర్పాటు కార్యక్రమాలు కానీ ఆ కార్యకలాపాలు ఏ విధంగా ఉంటాయి, ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుంది అనే దానిపైన కొంత అవగాహన ఉంటుంది. ఏమడుగుతా ఉన్నాడు? ప్రధాని మోడీ సమక్షంలో జరగలేదు, సచివాలయంలో జరిగింది సరే అంటున్నారు కదా, అసలు ప్రధాని మోడీ సమక్షంలో మీరు సంతకాలు ఎందుకు చేయలేదు అని చెప్పేసి అని అడుగుతా ఉన్నాడు ఈ జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి సాక్షి ఛానల్లో పనిచేసే ఒక ఉగ్రవాది. కానీ ఇతనికి సమాధానం చెప్పాలి కాబట్టి ప్రమాణ స్వీకారం మొన్న జరిగింది కదా, ప్రమాణ స్వీకారం మొన్న జరిగినప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ అక్కడే ఉన్నాడు కదా, అక్కడే వీటి మీద సంతకం చేయొచ్చు కదా chandrababu naidu అనేటువంటిది ఇతని ప్రశ్న తాలూకు సారాంశం. కానీ ఇతనికి ఏమిటి అంటే మెదడులో గుజ్జు లేదు కదా, అందుకే ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు కదా. ఇతనికి సమాధానం చెప్పాలి అంటే నాయన ఈశ్వర్, నువ్వు జర్నలిస్టు ముసుగునేసుకుని జగన్మోహన్ రెడ్డి కోసమే పుట్టినట్టుగా ఒక ఉగ్రవాది మాదిరిగా ఇలా మాట్లాడుతూ ఉన్నావు. కానీ అక్కడ ఏదైతే గవర్నర్ సమక్షంలో ప్రమాణ స్వీకారాలు చేస్తారో, అక్కడ బాధ్యతలు స్వీకరిస్తున్నట్టుగా ఏవైతే సంతకాలు చేస్తారో అవన్నీ కూడా ఏదైతే రాజ్భవన్ నుంచి వచ్చేటువంటి అక్కడి ఫార్మాలిటీస్కి సంబంధించినటువంటివి. ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు అలాగే మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసేటువంటి కార్యక్రమం. అలాగే ప్రభుత్వానికి సంబంధించి సచివాలయంలో బాధ్యతలు స్వీకరించడం అది వేరే అంశం ఉంటుంది. ఒకటి గవర్నర్ గారి సమక్షంలో జరిగేటువంటి ప్రమాణ స్వీకారం కానీ అక్కడ బాధ్యతలు స్వీకరించడం కానీ అది ఒక తంతు. అలాగే సచివాలయంలో నేరుగా ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించడం అనేటువంటిది ఇంకొక తంతు. ఎందుకంటే ఇక్కడ డ్రాఫ్టింగ్ వేరే ఉంటుంది, అలాగే ఒరిజినల్ ఫైల్స్ వేరే ఉంటాయి. కాబట్టి నీకెవరూ కూడా ఇలాంటి ఫైల్స్, సంతకాలు ఇవన్నీ తీసుకొచ్చి బయట పెట్టుకోరు. కొన్ని విషయాలు తెలుసుకుంటే, జ్ఞానం అనేటువంటిది ఉంటే, కొంచెం ఆలోచించేటువంటి కనీసం జ్ఞానం దేవుడు పెట్టి ఉంటే ఇలాంటి ప్రశ్నలు, తప్పుడు ప్రశ్నలు అయితే అడగవు. వీటిపైన కనీస అవగాహన కూడా లేకుండా జర్నలిస్టు ముసుగులో ఇలాగ సాక్షి ఛానల్లో కూర్చుని మాట్లాడుతూ ఉంటే ప్రజలు హర్షించరు కదా. రేపొద్దున ఎక్కడైనా కనిపిస్తే నీకు అంత అవగాహన లేకుండా ఎలా మాట్లాడుతున్నావురా అని చెప్పి ముఖాన్న పేడ ముద్దలు కొడతారు. ఈశ్వర్, ఇది గుర్తుపెట్టుకో.
ఆ ప్రశ్నలు కాసేపు పక్కన పెడదాం. ఇవాళ సచివాలయంలో cm chandrababu మొదటి 5 సంతకాలు చేశారు. అందులో మొదటిది మెగా డిఎస్సి. జగన్ ప్రభుత్వం ప్రకటించిన 6,100 పోస్టులతో కలిపి కేవలం 16,347 పోస్టుల భర్తీపై సంతకం చేశారు. దీనికే మెగా డిఎస్సి అని పేరు పెట్టారు. 25,000 పోస్టులు ఖాళీలున్నాయని వాటన్నింటినీ వెంటనే భర్తీ చేయాలని అటు చంద్రబాబుతో పాటు ఇటు బీజేపీ, కాంగ్రెస్ వాటి అనుబంధ సంస్థలు ఓ తెగ ఆందోళన చేశాయి. నాగబాబు అయితే 35,000 పోస్టులు ఖాళీ ఉన్నాయని వాటిని వెంటనే భర్తీ చేయాలని గట్టిగానే మాట్లాడారు. చంద్రబాబు గారైతే తన ఎన్నికల ప్రచారంలో ఏ ఊరికి వెళ్ళినా మెగా డిఎస్సి పైనే తొలి సంతకం చేస్తానని, ఎన్ని ఖాళీలుంటే అన్ని భర్తీ చేస్తానని చెప్పి మరీ ఓట్లు వేయించుకున్నారు. ఇప్పుడేమైంది? కేవలం 10,000 చిల్లర పోస్టులతోనే చంద్రబాబు సరిపెట్టేశారు. మొదటి
16,347 పోస్టులకి సంబంధించి నిన్న తొలి ఫైల్ మీద సంతకం చేస్తే అందులో ఈ మేధావి చెప్పేటువంటి విషయం ఏంటంటే 6,100 పోస్టులకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ ప్రకటించేశాడు, ఆ పోస్టులను కూడా కలిపి ఇప్పుడు 16,000 అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. అసలు గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని మెగా డిఎస్సీలు ప్రకటన చేశాడు? ఎన్నికల ప్రచారానికి ముందు 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? అదొక్కసారి చూద్దాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి పెడతామని చెప్పి ప్రతి పిల్లాడికి చెప్తా ఉన్నా.
ఇది 2019కి ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పింది,
గవర్నమెంట్ లో ఖాళీగా ఉన్న మొత్తం 2,30,000 ఉద్యోగాలు రిలీజ్ చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను మాట చెప్తా ఉన్నాను.
ఇచ్చాడు కదా. మొత్తం గవర్నమెంట్లో ఉన్న 2,30,000 ఉద్యోగాలు, ఆ పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తాను అని చెప్పి చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి. మరి గడిచిన 5 ఏళ్లలో ఎన్ని ఉద్యోగాలు భర్తీ చేశాడు? అధికారంలోకి వస్తూనే ప్రతి ఏటా కూడా మెగా డిఎస్సి ప్రకటిస్తాను అని చెప్పేసి అని చెప్పాడు కదా. మరి ఎన్ని మెగా డిఎస్సీలు ప్రకటించాడు? ఆ మెగా డిఎస్సీలు ప్రకటించక ఈ 2,35,000 ప్రభుత్వ ఉద్యోగ పోస్టులు భర్తీ చేయక జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి ఆ మెగా డిఎస్సి దగా డిఎస్సి అయింది కాబట్టే కదా ఈ రోజున అన్ని వర్గాలు, అటు కార్మిక కర్షకులు కానీ, నిరుద్యోగ యువత కానీ, ఇలాగ ప్రభుత్వ ఉద్యోగాల కోసం చదువుకుని 5 ఏళ్ల పాటు వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసుకున్నామన్నటువంటి నిర్ణయంతో కదా జగన్మోహన్ రెడ్డికి చంపపెట్టులాగా, అది కూడా ఎలాగా అరిగిపోయిన పాత చెప్పు దెబ్బలాగా సమాధానం చెప్పి నువ్వు ప్రతిపక్ష హోదా కూడా పనికిరావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎక్కడో అసెంబ్లీలో కూడా మాకెవరికి కనిపించబాకు, అసెంబ్లీలో కూడా ఎక్కడో మూలను కూర్చో, నువ్వు ప్రధాన ప్రతిపక్షంలో ఉంటే మళ్ళీ నీ దిక్కుమాలిన ముఖాన్ని మేము చూడాల్సి వస్తుంది కాబట్టి నీకు ఆ హోదా ఇవ్వడం కూడా పనికిరాదు, నువ్వు వెళ్ళి ఎక్కడో మూలను కూర్చో, ఎప్పుడో ఒకసారి మళ్ళీ స్పీకర్ గారు నిన్ను మాట్లాడమని చెప్పి నీకు ఏదైనా మైక్ ఇస్తే ఆ పిచ్చి నవ్వులు వెకిలి నవ్వులు ఏవో నవ్వుకుంటూ మళ్ళీ అలా అయినా కనిపిస్తావేమో, సిగ్గు శరం ఉంటే నువ్వు మళ్ళీ మాకు కనిపించబాకు అని చెప్పి చెప్పుతో కొట్టినట్టుగా 151 సీట్ల నుంచి 11 సీట్లకి కాలర్ పట్టుకుని ఆ అధికారంలో ఏదైతే పీఠం మీద కూర్చోబెట్టారో అక్కడి నుంచి గద్దె దించారు. 2019 ఎన్నికలకి ముందు ఇలాంటి హామీలు 2,35,000 ప్రభుత్వ పోస్టులన్నీ కూడా, ఉద్యోగ పోస్టులన్నీ కూడా భర్తీ చేస్తా, ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా, ప్రతి ఏటా మెగా డిఎస్సి ప్రకటిస్తా అని చెప్పి 5 ఏళ్ల పాటు ప్రజల్ని నయవంచన చేసి ప్రతి ఒక్కళ్ళని కూడా ఏదైతే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశలు పెట్టుకున్నటువంటి నిరుద్యోగ యువత మొత్తాన్ని కూడా వాళ్ళ భవిష్యత్ 5 ఏళ్ల పాటు సర్వనాశనం చేసి ఈ రోజున ప్రభుత్వం కొత్తగా ఏర్పడి ఇంకా 24 గంటలు కూడా కాకముందే సాక్షి ఛానల్లో ఇలాంటి రోత వార్తలన్నీ కూడా విష ప్రచారాలన్నీ చేయిస్తూ ఉంటే రేపొద్దుట ప్రతి ఒక్క దానికి కూడా మూల్యం చెల్లించుకోక తప్పదు అనేటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి, అలాగే ఆ సాక్షి టీవీ యాజమాన్యం, అలాగే జగన్మోహన్ రెడ్డి కోసమే పుట్టాను అన్నట్లుగా మాట్లాడేటువంటి ఆ ఈశ్వర్ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే ఉంది అనేటువంటిది ఈ రోజున వాళ్ళ చర్యల్ని బట్టి అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.